Welcome to A P Power News. మాదక ద్రవ్యాల వినియోగం వాటి అనర్థాలపై సంతబొమ్మాలి ఎస్సై ఎం సింహాచలం విద్యార్థులకు అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాలు వినియోగించడం వల్ల సమాజంలో జరుగుతున్న పరిణామాలను వివరించారు. నేటి విద్యార్థులే రేపు రేపటి భారత పౌరులని, ఇప్పటి నుంచే మాదక ద్రవ్యాల వినియోగంపై అవగాహన కల్పించుకోవాలని తెలిపారు. విద్యార్థులు తమ తల్లిదండ్రులకు మాదక ద్రవ్యాల అనర్థాలపై వివరించాలని సూచించారు.
Good evening to all. ఈరోజు ఇక్కడ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ చూసినా గంజాయి ఎక్కడ పడితే అక్కడే పట్టుబడుతుంది. కాబట్టి ప్రస్తుత యువత మత్తు పదార్థాలకు బానిస అవ్వకుండా మా గౌరవ ఉన్నతాధికారులు D G P sir, D I G sir, S P sir అందరూ మమ్మల్ని గ్రౌండ్ లెవెల్లో ప్రతి విలేజ్ వెళ్ళి వీటిపై అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టమని చెప్పారు. దానిలో భాగంగా ఈరోజు మీ స్కూల్కి వచ్చి దీనిపై అవగాహన కల్పిద్దామని వచ్చాం. ముందుగా మాదక ద్రవ్యాలకి బానిస అయితే మన జీవితాన్ని మనమే నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ మత్తు పదార్థాలకి మీరందరూ దూరంగా ఉండాలి. కాబట్టి ఈ మాదక ద్రవ్యాలు మాదక ద్రవ్యాలు మాదక ద్రవ్యాలు ఇదే విషయాన్ని మీరు కూడా మీ ఫ్రెండ్స్కి, మీ తల్లిదండ్రులకి, మీ చుట్టుపక్కల అందరికీ తెలియచేయాలని కోరుకుంటున్నా. మనందరిలో ఈ మాదక ద్రవ్యాలు ఉండకూడదని ఆలోచన ఉంటేనే చైతన్యవంతమై భవిష్యత్తు తరాలకి మనం మెసేజ్ ఇవ్వగలం. అవునా కాదా? ఓకే. మాదక ద్రవ్యాలు, మాదక ద్రవ్యాలు, మాదక ద్రవ్యాలు. Thank you.